జూబ్లీల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆయన మరణంతో జూబ్లీల్స్లో బై ఎలక్షన్స్ అనివార్యమైనవి సో రాబోయే మూడు నాలుగు నెలల్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ ఉంటాయి ఈ నేపథ్యంలో జూబ్లీల్స్లో పరిస్థితి ఏ విధంగా ఉంది ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఫేమస్ పర్సనాలిటీని గ్రౌండ్లోకి దింపే ప్రయత్నం చేస్తుంది చూసాం మెగాస్టార్ చిరంజీవి హీరో నాగార్జున వాళ్ళు పోటీ చేస్తారు కాంగ్రెస్ నుంచి ఎలా అయినా గెలుచుకోవాలి కమ్మ సామాజిక వర్గంతో పాటు ఫేమ్ ఉన్న వ్యక్తి రంగంలో దిగితే అధికార పార్టీ అన్ని కలిసి కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుందని మరోవైపు బీఆర్ఎస్లో లో ఇక్కడ మాగంటి గోపినాథ్ చనిపోవడంతో ఆయన సత్యమణికి టికెట్ ఇస్తే సానుభూతి వర్కౌట్ అవుతుందని అలాగే భారతీయ జనతా పార్టీకి కూడా ఇక్కడ మైనారిటీ ఓట్లు ఉన్నాయి కాబట్టి వన్ సైడ్గా హిందువులందరూ ఓటేస్తారని సో జూబ్లీల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం ఇప్పుడు బై ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది బిఆర్ఎస్ ఎందుకు రూలింగ్ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా ఎందుకంటే ఇప్పుడు ఆయన లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు ఆయన ఏదైతే మంచి చేశారో మేము చూస్తున్నాం కదా రేమత్ సో ఆయన రోడ్లు వేయించడం ఇవన్నీ చాలా బాగా చేయించారు సో పవర్ఫుల్ లీడర్ ఇంకా అందరికీ బాగా చేశారు నాకు తెలిసి అయితే లాస్ట్ టైం కూడా నేను ఆయనకేస్తున్నాను సో ప్రాబబ్లీ ఆయనే గెలుస్తాడు ఓకే మానండి బాగాంటి ఆయన అదే మా ఇప్పుడు వాళ్ళ మిసెస్కి టికెట్ ఇస్తున్నారు అని తెలిసింది మేడం సో హండ్రెడ్ పర్సెంట్ ఆవిడే గెలుస్తాడని నేను అనుకుంటున్నాను వాళ్ళ వైఫ్కి టికెట్ ఇస్తే గెలుస్తాను తెలుస్తాను కాజల్లో నమ్మకం ఉంది కాంగ్ కజెలో నమ్మకం నమ్మకం బాగాంటి గోపి ఇస్తేనే వర్క్ అవుట్ అవుతుంది అవునండి వేరే నాయకులు విఆర్ఎస్ నుంచి వేరే నాయకులకి ఇస్తే ఇంకా అంటే మేము పర్టికులర్ గా ఇదే ఈయనది అది చేసింది చూసినాం కాబట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతా నేను ఆమె ఆయన చేసిన దానికి మేమైతే చూసాం లైవ్ లో కాంగ్రెస్ పరిస్థితి ఏంది ఇక్కడ అంటే అంత లేదండి లేదు ఎందుకంటే ఇప్పుడు ఆయనే ఆయన ది బెస్ట్ చేస్తారండి జూబ్లీ హిల్స్ లో మాగంటి గోపీనాథ్ గారు సో వాళ్ళ వైఫ్ కి ఇస్తే బాగుంటది ఆవిడ కూడా సేమ్ వాళ్ళ ఆయన భార్య కాబట్టి ఖచ్చితంగా చేస్తారు ఆయన నమ్మకం ఉంది మా ఆబియస్లో నమస్తే అండి నమస్తే అండి జూబ్లీల్స్లో ఎమ్మెల్యే మాగంటి పోయినా చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా జూబ్లీస్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ బీజేపీ బీఆస్ఏ గెలుస్తుంది అండి తప్ప బిఆర్ఏ ఎట్లా బీఆర్ఎస్ ఎట్లా అంటారు ఇదివరకు అభివృద్ధి బీఆర్ఎస్లోనే జరిగింది కాబట్టి బీఆర్ఎస్ఏ గెలిచిద్ది అంతేనా అవును బీఆర్ఎస్ నుంచి ఎవరికిటికెట్ ఇచ్చే గెలిచే అవకాశం ఉంటుంది మాగంటి గోపినాథ్ గారు భార్యకిస్తే బాగుంటది గెలుస్తారని ఆమెకిస్తే తప్పకుండా అంటే అంటే ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ చేసింది చాలా ఉంది నేరుగా నేను చూశాను నాది ఇదే నియోజకవర్గం కాబట్టి నేను చూశాను కాబట్టి మాగంటి గోపినాథ్ గారిది ఆయన మిస్సెస్ ఆయన ద్వారా మేము చూస్తామని చెప్పేసి అనుకుంటున్నాం ఆయన లోటు మాకు తీరుస్తారని చెప్పేసి అనుకుంటున్నాం మేము కాంగ్రెస్ పరిస్థితి ఇక్కడ కాంగ్రెస్ అసలు గెలవదండి ఇక్కడ అసలు లేదు కాంగ్రెస్ మాట లేదు ఇక్కడ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन